అందరికి నమస్కారం. ఒకవైపు ఉప్పొంగే గర్వం, మరోవైపు గుండెలు పగిలే అంత బాధ. ఆపరేషన్ సింధూర్ లో భాగంగా ఇండియా పాక్ యుద్ధంలో పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కల్లితాండాకు చెందిన మురళీ నాయక్ మన దేశానికి రక్షణ కవచంగా నిలబడి ప్రాణాలను అర్పించిన మన తెలుగు బిడ్డ మురళీ నాయక్ త్యాగానికి దేశమంతటా గుర్తుపెట్టుకుంటుంది. వీరమరణం పొందిన అగ్నివీర జవాన్ మురళీ నాయక్ తల్లిదండ్రులకు నందమూరి బాలకృష్ణ గారి తరపున, హిందూపురం నియోజకవర్గ ప్రజల తరపున మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. ఒక సైనికుడికి ఎన్ని అవార్డులు రివార్డులు వచ్చినా వీరమరణం కంటే గొప్ప రివార్డు మరొకటి ఉండదు అని కూడా అందరికీ తెలియజేస్తున్నాము. మురళీ నాయక్ ధైర్య సాహసాలకి దేశమంతటా ఇవాళ గర్విస్తుంది. మురళీ నాయక్ ఆత్మకు శాంతి కలగాలని యావత్ భారత వాణి కోరుకుంటుంది. అదే విధంగా నందమూరి బాలకృష్ణ గారు జవాన్ కుటుంబానికి అండగా నిలిచారు. వారి వంతుగా ఒక నెల జీతాన్ని జవాన్ కుటుంబ సభ్యులకు అందజేయనున్నారు. జై జవాన్, జై భారత్.